అంటే పోర్ట్ అనేది మనము ఒక్కోసారి దాని మీద ఎక్కువ ప్రెషర్ తీసుకొచ్చి పోర్ట్ అంతా ఖాళీ చేయించేసామనుకోండి, ఉపాధి అవకాశాలు కూడా కోల్పోతాం. మనం పోర్ట్ ఎందుకు పెట్టుకున్నాం? ఆర్థికంగా మన మనం బలపడాలని అని, తర్వాత అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి ఈ ప్రదేశం అనే దాని గురించి మనం పెట్టుకున్నప్పుడు దానికి ఏమేమి మెజర్స్ తీసుకోవాలో దాని మీదే మనం స్ట్రెస్ చేస్తాం తప్పించి పోర్టు వారిని ఇక్కడ ఖాళీ చేసి మీరు ఎక్కడికో వెళ్ళిపోండి అని అనటం అనేది సమంజసం కాదనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటి మీద స్ట్రెస్ చేసి మీరు సరిదిద్దండి అనేది చెప్పడం జరుగుతుంది. నిన్న వచ్చిన పార్లమెంటరీ కమిటీకి కూడా పొల్యూషన్ కంట్రోల్ అయ్యింది అనేది వాళ్ళు చెప్తున్నారు, కానీ కంట్రోల్ అవ్వలేదు. కా దీనికి మీరు తాత్కాలికంగా కొన్ని మెజర్స్ తీసుకోవాలి, పర్మనెంట్గా కొన్ని మెజర్స్ తీసుకోవాలనేది మేము డైరెక్షన్ అయితే ఇచ్చాం. అంతేగాని వాళ్ళు గోడ కట్టారు, కట్టడం కాకపోతే కట్టిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఆ గోడ కంటే ఎత్తు స్టాక్ పైల్ చేస్తున్నారు. ఎప్పుడైతే గాలి కొట్టిందో అది విశాఖపట్నం మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. దానికి మేమేం చెప్తున్నాం, మీరు చెప్పిన విధంగా ఎవరైతే మీ దగ్గర రికమెండేషన్స్ రకరకాల కమిటీల రికమెండేషన్స్ ఇచ్చినాయో వాటి ప్రకారం అనుసరించి చెయ్యండి అనేది మేము చెప్తామే తప్పించి అంతకంటే మీరు ఇక్కడి నుంచి తీసేయండి అని చెప్తే ఉపాధి కోల్పోతే ఎవరికి నష్టం? మనకే కదా నష్టం.